1వ అధ్యాయం 9వ వచనంలో ఆయన ఏది హారము ఏది భూషణము అనే దాని గురించి చాలా చక్కగా వివరించాడు కదా ప్రియులరా. సామెతల గ్రంథము 1వ అధ్యాయము 9వ వచనం, అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు హారములై ఉన్నవి ఏవి అని అంటే 8వ వచనంలో నీ తండ్రి ఉపదేశము, అలాగే నీ తల్లి చెప్పు బోధ. తల్లి బోధ కంఠానికి హారము, తండ్రి ఉపదేశము తలకు సొగసైన మాలిక. దీన్ని గురించి కూడా శనివారం దినములో మనము కొంతమేరకు ధ్యానం చేసుకున్నాం. ఎప్పుడు కూడా తల్లిదండ్రుల మాటలు వినాలని, తల్లి ఉపదేశము చాలా ప్రాముఖ్యమైనదని, తల్లి బోధ, తండ్రి ఉపదేశం అవి మన తలకు మాలికగాను అలాగే మన కంఠానికి హారముగాను ఉంటుందని మనం ధ్యానం చేసుకున్నాం ప్రియులారా. అలాగే ఈ పరమజ్ఞాని అయిన సొలొమోను మహారాజు గారు 4వ అధ్యాయం 9వ వచనములో కూడా, 4వ అధ్యాయము 9వ వచనం, అది నీ తలకు అందమైన మాలిక కట్టును, ప్రకాశమానమైన కిరీటమును నీకు దయచేయును. ఏది అని మనం ఒకసారి చూసినప్పుడు అప్పుడు 7వ వచనం నుంచి చదవాలి మనం. జ్ఞానం సంపాదించుకుంటే జ్ఞానమునకు ముఖ్యాంశము, నీ సంపాదనంతా ఇచ్చి బుద్ధి సంపాదించుకోనుము. ఈ జ్ఞానము నీ తలకు అందమైన మాలిక కడుతుంది, ప్రకాశమైన కిరీటమును నీకు దయచేస్తుంది. హల్లెలూయా. నీ సంపాదన అంతా ఇచ్చి జ్ఞానాన్ని సంపాదించుకో అంటాడు, బుద్ధిని సంపాదించుకోమంటాడు. బుద్ధికి పర్యాయ పదమే జ్ఞానం ప్రియులారా. అసలు జ్ఞానం